ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీకోసమై ఒక అదృష్టం తలుపు తట్టబోతుంది. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఈరోజు ఈ సాయి చెప్పే మాటను ఆలకించబోతున్నావు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ కోరిక తలుపు తట్టబోతుంది, అదృష్టం నీ చెంతకు రాబోతుంది. కాబట్టి ఈ రోజున ఈ సాయి చెప్పే మాటలను నువ్వు ఆలకించబోతున్నావు. ఎందుకు బాబా ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మాటలు చెబుతూ ఉంటావు? ఆ మాటల గారడిలో మమ్మల్ని మోసం చేస్తూ ఉంటున్నావు తప్ప మాకేది కూడా ఏ ఒక్క విషయం కూడా జరగడం లేదు. అలాగే మా మనసు అయితే ఎప్పటిలాగే బాధలో కూరుకుపోయే ఉంది తప్ప మేమైతే సంతోషంగా లేము. ఇవన్నీ కూడా నీకు తెలుసు బాబా. అయినప్పటికీ మమ్మల్ని ఎందుకు ఇలా చిత్రవదకు గురి చేస్తూ ఉన్నావు? ఈ కష్టాల సమస్యల ఊబిలో మమ్మల్ని ఎందుకు ఇలా కూరుకుపోయేలా చేస్తున్నావు? నిజం చెప్పాలంటే బాబా, మనసు అసలు ఏం బాగోలేదు. అందుకే నీతో చెప్పుకోవాలని ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య, ప్రతి ఘర్షణ నీతోనే కదా నేను పంచుకుంటున్నాను. ఏం ఆలోచిస్తున్నానో, అసలు ఏం చేస్తున్నానో అసలు ఏమీ అర్థం కావడం లేదు తండ్రి. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసేస్తున్నాను. ఎందుకింత అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తున్నానో నాకే తెలియడం లేదు. ఎవరు మనవారు, ఎవరు పరాయివారు అసలు అర్థం కానటువంటి గందరగోళంలో ఉన్నాను. తెలుసుకోలేకపోతున్నాను బాబా. ఒకప్పుడు ఎలా ఉండేటటువంటి జీవితం ఇలా అసలు ఎందుకు అయిపోయింది ఏమిటా అని ప్రతి క్షణం చాలా బాధపడుతున్నాను. అసలు తప్పు ఎక్కడ జరిగిందో అర్థం కాక చాలా చాలా చిత్రవదకు గురవుతున్నాను. పరిస్థితి ఇంతవరకు తెచ్చుకోవడానికి అసలు కారణం ఏమిటి అనేది అంతు చిక్కక ఆలోచించి ఆలోచించి నా మెదడు కూడా పాడైపోయింది. అసలు నిజం చెప్పాలంటే పిచ్చెక్కిపోతుంది బాబా ఈ ఆలోచనలతో. లోపల ఎంతో పెట్టుకుని బయటకు ఏదో నలుగురితోనూ నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాను. నీకు కూడా తెలుసు కదా. అసలు ఏం చెయ్యాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనే ధైర్యాన్ని నాలో ఎప్పుడూ కూడా నింపుకొని ఉంటున్నాను కాబట్టి ఇప్పటికీ కూడా ఇలా ధైర్యంగా ఉంటున్నానేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావేమోనని భయంగా ఉంది బాబా.
అసలు ఎవరినీ కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నవారు, అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించిన వారు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టేశారు. నా మనసును చాలా బాధ పెట్టేశారు. ఇక నువ్వు కూడా నన్ను దూరం పెట్టావు అంటే ఈ జీవితంలో నాకిక ఉన్న ఆశ కూడా కోల్పోతుంది. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకి ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా కానీ గురువుగారు మనకు ఒక మంచి సలహా తెలియజేస్తే మనమైతే వదులుకుంటామా? మన సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030108299. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. బాబా, నువ్వు నాకు ధైర్యంగా నిలబడ్డావు అని ప్రతిరోజు కూడా చెబుతూ ఉంటున్నావు కదా, నాకైతే ఎందుకు బాబా అలాంటి అనుభూతి అస్సలు కలగడం లేదు. కాలమాడినటువంటి ఈ ఆటలో అసలు ఓడిపోయానో గెలిచానో ఏమాత్రం అర్థం కావడం లేదు. నమ్మకాల తోటలో మనుషులాడినటువంటి ఆటలో ముమ్మాటికి నేను ఓడిపోయాను బాబా, ఇదైతే సత్యం. కేవలం ఒక మర మనిషిలా మిగిలిపోయాను. చూడు బంగారు, నువ్విప్పుడు చాలా బాధలో ఉన్నావు. అలాగే నీ మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయింది. కాబట్టి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నీకే అర్థం కావడం లేదు. కాబట్టే కదా నేను ఎన్నో మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలను నీకు తెలియపరుస్తున్నాను. నేను నీకు ధైర్యం ఇవ్వడం లేదా? నేను నీకు ఏమాత్రం కూడా సహాయాన్ని అందివ్వడం లేదా? ఒక్కసారి ఇప్పటి వరకు బాబా అని పిలిచిన రోజు నుండి ఈ క్షణం వరకు నీ గుండెలపై చేయి వేసుకొని చెప్పు, నా సహాయాన్ని నువ్వు ఏమాత్రం పొందలేదా? అసలు ఎప్పుడూ కూడా నువ్వు నా ఉనికిని గుర్తించలేదా? బాబా ఎప్పుడూ నాకు తోడుగా ఉన్నాడు అనే మాట నీ నోట ఎప్పుడూ రాలేదా? ఒక్కసారి నీ మనసు నిండా నా రూపాన్ని ఒక్క క్షణం గుర్తుకు చేసుకొని ఈ సాయి నీకెప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని ఒక్క మాట చెప్పు, ఒప్పుకుంటాను. చూడు, ముందు ముందు జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయిన దానిలా, జరిగిపోయిన వాడిలా ఇలా ఎందుకు అలా దుఃఖిస్తూ ఉన్నావు? జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరూ కూడా శాశ్వతం కాదు అని నీకు తెలియదా? అయినప్పటికీ ఇలా అజ్ఞానాంధకారంలో కూరుకుపోతున్నావేమిటి? నీ ఆలోచనలే ఇందుకు కారణం అనుకుంటున్నాను.
నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకలా దైవదూషణ కూడా చేస్తున్నావు? నీ నుండి ఎవరినైనా కానీ భగవంతుడు దూరం చేశాడు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? ఊరికే నీ నుండేమీ దూరం చేయడు. అలా దూరం చేశాడు అంటే వారి వలన నువ్విక బాధపడింది చాలు, ఇప్పటికైనా కానీ సంతోషంగా ఉండు అని మాత్రమే దూరం చేస్తాడు. కాబట్టి నీ నుండి ఏదో కోల్పోయినట్లుగా నువ్వు ఈ జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అనేటటువంటి ఒక భ్రాంతిని నీకు నువ్వుగా ఏర్పరచుకున్నావు. దానిలోనే కూరుకుపోతున్నావు. నీకొక మాట చెప్పాలి. ఒక మనిషి సర్వనాశనం అవడానికి కేవలం దురలవాట్లు, చెడు వ్యసనాలే కారణం అనుకుంటుంటారు కొందరు. కానీ వాటన్నిటికంటే కూడా అతి ప్రమాదకరమైనది ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అతి మంచితనం. ఆ అతి మంచితనం వలనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ, లేదా నువ్వు అమితంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేశారు. ఇప్పటికైనా వారి నిజస్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో వారితో కలిసి నడవనందుకు ఇప్పటికే జాగ్రత్త పడ్డావని చెప్పి నీకు నువ్వుగా కాస్త ధైర్యాన్ని తెచ్చుకొని ఒక్కసారి బాగా ఆలోచించుకో. ఇక నీవు ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. నేను ఇలా బాధతో ఉన్నాను, నన్ను బాధ పెట్టిన వారిని మాత్రం సంతోషంగా ఉంచుతున్నావు బాబా, ఇదేనా న్యాయం అని నన్ను అడిగావు కదూ. సమయం కోసం వేచి చూడు. అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా నిన్ను నువ్వుగా శిక్షించుకుంటూ బాధపడుతూ ఉంటావా? నిన్ను బాధ పెట్టిన వారు తమను తాము నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. అంటే ప్రస్తుతం సంతోషంగా ఉండని అదృష్టం ఉంటే భగవంతుడు మీకు వారు నాశనం అయ్యే విధంగా, నువ్వు చూసే విధంగా ఒక గొప్ప అవకాశాన్ని కూడా కల్పిస్తాడు. ఎందుకంటే ఇతరులను బాధ పెట్టేవారు కానీ ఇతరుల మనసును అర్థం చేసుకోకుండా కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ, లేదంటే అవసరం కోసం వారిని ఎంత దానికైనా సరే గురి చేసేలా, బాధ గురి చేసేలా కావచ్చు, లేదంటే వారిని అసలు ఈ జీవితంలోనే లేకుండా చేసేవారు కావచ్చు. అలాంటి వారికి ప్రస్తుతం సంతోషంగా ఉన్నట్లుగా అనిపించినా కూడా ముందు ముందు రోజుల్లో వారి పతనం మొదలైందని వారు తెలుసుకోలేకే పక్కవారిని బాధ పెడుతూ, వారిని హింసిస్తూ, వారిని మోసం చేస్తూ ఏదో అల్ప సంతోషిగా అప్పటికప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఏదో జీవితంలో గెలిచామని విర్రవీగుతూ ఉంటారు. నీలాగా మంచి మనసున్న వారికి ఒక ఇరకాటం ఉంటుంది. అదేమిటో తెలుసా? నీకున్నటువంటి బాధను బయటకు చెప్పుకోలేవు. బాధ్యతను వదిలిపెట్టి ఎక్కడికి దూరంగా పారిపోలేవు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వు కుమిలిపోతూ ఏం జరిగినా కూడా అంతా నా మంచికే జరుగుతుంది అని అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి, అలాగే ఒకవైపు విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుతూ మరలా అపనమ్మకంతో అనుమానంతో దైవదూషణ చేస్తూ ఉంటావు. నువ్వు మంచిదానివే, మంచివాడివే, కాదనడం లేదు. కానీ నిన్ను ఇంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుని మాత్రం దూషించడం అస్సలు మంచిది కాదు. ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలి అని ఎన్నోసార్లు ఎంతోమంది ద్వారా కావచ్చు, లేదంటే నేనే స్వయంగా కొన్ని కొన్ని సందేశాల ద్వారా కావచ్చు, ఇప్పటికే నీకు ఎన్నో రకాల సూచనలు అందించాను. కానీ అప్పుడు మాత్రం నీ మనసు వేరేలా ఉంది, వేరే ఆలోచనలు చేస్తుంది. ఇప్పటికి కానీ వారేమిటో వారి స్వభావం ఏమిటో అర్థమైన తర్వాత ఇప్పటికి నీకు భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తుకు వచ్చిందా? ఇది ముమ్మాటికి తప్పే. ఏంటి బాబా ఇది? నాకే బాధ కలిగినా కూడా చెప్పుకోవడానికి నువ్వున్నావని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. కానీ ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా మాటలతో బాధ పెడుతూ ఉన్నావు. ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి బాబా? నాకెవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. చూడు పిచ్చి తల్లి, నీకు బాధ కలిగించాలని చెప్పి నేను ఈ విధంగా మాట్లాడటం లేదు. నీ జీవితం ఇంతటితో ఆగిపోలేదు అని నీకు గుర్తు చేస్తున్నాను. నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేసేలా ఆలోచనలు చెయ్యొద్దు అని చెబుతున్నాను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను కాబట్టే ఇప్పటికైనా ఈ మంచి సందేశాన్ని నువ్వు వినేటటువంటి అదృష్టాన్ని కల్పించాను. జీవితంలో నిన్ను దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదు. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు, నీ శ్రేయోభిలాషులు ఎందరో ఉన్నారు. అలాగే నీకు జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకున్నావు కదా, ఆ లక్ష్యం కోసం నువ్వు పోరాటం చెయ్యి. ఇప్పటి నుండి ఆ లక్ష్యం వైపు నువ్వు ప్రతి ఒక్క ఆలోచనలు కూడా చేస్తూ సమయాన్ని కూడా లెక్క చేయకుండా కష్టపడు, శ్రమించు. నీ శ్రమకు, నీ కష్టానికి ఏ విధమైనటువంటి ప్రతిఫలం నీకు దక్కుతుందో ఒక్కసారి ఈ బాబా నీకు నిరూపించి చూపిస్తాడు. ఇప్పటి వరకు బాబా నాకేం చేయలేదన్న నువ్వే ఆ మాటలను అన్నందుకు బాధపడతావు. అతి త్వరలోనే నీ కోరిక తలుపు తట్టేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈ బాబా నీ ముందు సృష్టించబోతున్నాడు. ఈలోపు కాస్త సహనంగా, ఓర్పుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టు, సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.